Hi friends, Swathi Sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. రోజు వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఇది మొన్న ఆదివారం త్రిమూర్తుల వారి పూజ అయితే చేసుకున్నానండి. మొన్న ఆదివారం చేసుకుంటే ఈ ఆదివారం అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే పూర్తిగా నా గొంతు అయితే పోవడం వల్ల, ఫీవర్ వల్ల నా గొంతు మొత్తం పోయింది. దానివల్ల అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడానికి అస్సలు అవ్వలేదండి, ఎంత ట్రై చేసినా. కానీ నాకు ఇది సెంటిమెంట్గా కూడా ఆదివారం అప్లోడ్ చేయడం కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా నేను ఏంటంటే ఉదయాన్నే స్నానం చేసి ముందు మార్కెట్కి అయితే వెళ్ళిపోయామండి. నేను భావన ప్రమిదలు అయితే కొనడానికి. ఈ త్రిమూర్తుల వారి పూజకి అయితే మేళానికి త్రిమూర్తుల వారి మేళ అంటారండి. ఈ మేళానికి అయితే ప్రమిదలు కొనడానికి అయితే మనకి కాల్చిన ప్రమిదలు అయితే పనికిరావండి. ఇలా పచ్చి ప్రమిదలు సపరేట్గా అయితే అమ్ముతారు. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి ప్రమిదలు అయితే తీసుకున్నామండి. ఇంకా మూడు మేళాలకి కలిపి ప్రమిదలు అంటే మనకి సెట్ కింద అయితే ఇచ్చేస్తారండి. ఇన్నాళ్ళైతే మేము మటుకు ఏటుగట్టుకు వెళ్ళి అక్కడి నుంచి చక్కగా మన్ను తెచ్చుకొని చేసుకునే వాళ్ళు అండి. మా పాత వీధిలో ఉన్నప్పుడైతే అందరం కలిపి చక్కగా ముందు రోజు ఆ మట్టి అంతా తెచ్చుకొని చక్కగా ప్రమిదలు అయితే చేసుకొని ఎండబెట్టుకునే వాళ్ళమి. వాటిల్లోనే గంజాయి వేయడం, దీపానికి ఎంచి కుందులు గంజాయి ప్రమిదలు, మమ్మల్ని నూనె వేయడానికి ప్రమిదలు, ఇంకా వినాయకుడికి ఇంకో ప్రమిద, మొత్తం అన్నిటి కలిపి ఇంట్లోనే తయారు చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడు అంత మంచిగా పుట్టమన్ను దొరకట్లేదు. ఇంకా బయట ఇలా మనకి రెడీమేడ్ కాల్చలేని ప్రమిదలు అయితే అమ్ముతున్నారండి. ఇంక ఇవే ఒక దగ్గర దగ్గర ఒక 7-8 సంవత్సరాల నుంచి కూడా బయటే తెచ్చేసుకుంటున్నాను ప్రమిదలు అయితే. ఇంకా నాకేంటంటే ముందు రోజే ఫుల్ ఫీవర్గా ఉంది కదండి, అందువల్ల ఇది నాగుల చవితి వెళ్ళిన మరుసటి రోజే త్రిమూర్తుల వారి మేళ అయితే చేసుకున్నానండి ఆదివారం. ఎందుకంటే ఈ సండే చేసుకుందామంటే ఇంకా మాకు స్వామి మాల వేస్తున్నారు, నెక్స్ట్ నోములు కూడా దగ్గరగా ఉన్నాయి కదండి, అందువల్ల మొన్న ఆదివారమే చేసుకున్నాను. పౌర్ణమి ముందు ఆదివారాలు ఎప్పుడైనా మనం చేసుకోవచ్చండి. అంటే వీలు కుదరలేని పక్షంలో అయితే పౌర్ణమి వెళ్ళాక కూడా చేసుకోవచ్చు. మనకి కార్తీక మాసం ఈ 4 ఆదివారాల్లో ఏ రోజైనా చేసుకోవచ్చండి త్రిమూర్తుల వారి పూజ. కానీ ఎక్కువ అయితే మనకి పౌర్ణమి ముందు కానీ చేసుకుంటే చాలా మంచిది అని అంటారు. ఇంకా నాకు అదే అలవాటు మీద ముందుగా అయితే చేసుకోవడానికే ట్రై చేస్తానండి. ఇంకా వీలు కాలేని టైంలో అయితే మనం పౌర్ణమి వెళ్ళాకైనా సరే చేసుకోవచ్చు, 4 ఆదివారాల్లో ఏదో ఒక రోజు. ఇంకా నేనైతే మటుకు 3 మేళాలు కలిపే చేసేసుకుంటానండి. అంటే ఏ పూజకి ఆ పూజే సపరేట్ సపరేట్గానే చేసుకుంటామండి. అంటే ఒక పూజ అవ్వగానే ఇంకో మేళ అయితే స్టార్ట్ చేస్తాను, తర్వాత ఇంకో రెండో మేళ అవ్వగానే తర్వాత మూడో పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. అట్లాగా ఒక్కొక్క ప్రమిదికి మనకి ఒక్కొక్క మేళాకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ముగ్గురికి 3 కలసాలు, ఇంకా వినాయకుడికి చెంబుతో నీళ్ళు, వినాయకుడిని పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకోవాలండి. వినాయకుడికి ఒక దీపం అయితే వెలిగించుకోవాలి. ఇంకా ప్రతి మేళాకి కూడా వినాయకుడికి కూడా దీపం అయితే సపరేట్గా ఉంచుకోవాలండి. ప్రతి మేళానికి వినాయకుడికి కొబ్బరికాయ, మనకి తాంబూలాలు కూడా సపరేట్గా బ్రహ్మకి విష్ణుకి మహేశ్వరులకి కూడా 3 తాంబూలాల కింద అయితే సపరేట్గా పెట్టుకోవాలండి. వినాయకుడికి సపరేట్గా వడపప్పు చలివిడి మనకి పెట్టుకోవాలి. ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఎక్కువ త్రిమూర్తుల మేళానికి అయితే మనకి ఆకు ఒక్క పంచదార ఈ మూడు కలిపిన, అంటే ఆకుల్ని శుభ్రంగా చింపుకొని అందులో ఒక్క వేసుకొని దాంట్లో పంచదార అయితే కలుపుకొని అదే ముఖ్యంగా ప్రసాదం అండి. ఇంకా మనకి ప్రత్యేకంగా త్రిమూర్తుల వారి మేళానికి అయితే ఇంకా ఏమి ఎక్స్ట్రా ప్రసాదాలు అయితే వండి పెట్టవలసిన అవసరం అయితే లేదు. ఇంక ముఖ్యంగా అయితే వడపప్పు చలివిడి. ఇంకా ఫస్ట్ మేళ అయితే మటుకు ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఫస్ట్ మేళానికి మన వర్షిని మా మౌలిక అయితే మేళ కథ అంతా చదివింది, పూజా విధానం అంతా కూడా మౌలిక చేసిందండి. అంటే మౌలిక పాపం కొంచెం తెలుగు తడబడింది కానీ చాలా బాగా చదివిందండి. ఇంకా మిగతా 2 మేళాలు నేను సెల్లో పెట్టుకొని అయితే చేసుకున్నాను. ఇంకా మీకు అవి చూసారు కదా, ఇలా నిలువుగా ఉన్నాయి, అవి గంజాయి వేయడానికి అండి. గంజాయి అయితే మనం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మనకి మగత వచ్చేసి ఆవగింతలు అవి ఎక్కువ వచ్చేస్తే నిద్ర వచ్చేస్తుందండి. అందువల్ల మేళా స్టార్ట్ అవ్వగానే ముందు మనం వినాయకుడికి అయితే పూజ చేసుకొని చక్కగా వినాయకుడికి దీపం వెలిగించుకున్నాక ఇంక మిగతా 3 దీపాలు కూడా నెక్స్ట్ ఈ పూజ త్రిమూర్తుల వారి పూజకి అయితే మటు కంపల్సరీ నువ్వుల నూనెనండి. నువ్వుల నూనె మనకి తెలకల వాళ్ళు అమ్ముతారు కదండి, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. త్రిమూర్తుల మేళానికి అంటే సపరేట్గా ఇస్తారు. ఇదైతే మనకి మౌలిక చూసారు ఎంత బాగా చదువుతుందో. ఇంకా ఫస్ట్ మేళ అయితే మొత్తం పూజ అంతా దగ్గర దగ్గర 5 పేజీలు ఉన్నాయండి. 5 పేజీలు మౌలిక పాపం కొంచెం అటు ఇటు తడబడుతూనే పాపం మౌలిక చదివింది. నేను రియల్గా పెడదాం అనుకున్నాను, మళ్ళీ కొంతమంది అట్లా చదివింది ఇట్లా చదివింది అని కామెంట్స్ పెడతారు కదండి. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా మ్యూట్లో పెట్టేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నానండి. ముఖ్యంగా ఈ త్రినాథస్వామి రథము అనే త్రినాథస్వామి రథము, కొంతమంది త్రినాథస్వామి మేళా అని కూడా అంటారు. వీలున్న వాళ్ళైతే ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క మేళా కింద అయితే చేసుకుంటారండి. లేదు కొంతమంది అయితే శనివారం, ఆదివారం, సోమవారం కింద కొంతమంది చేసుకుంటారు, లేదా శుక్రవారం, శనివారం, ఆదివారం కింద కొంతమంది చేసుకుంటారండి. నాకు ఇంకా మొదటి నుంచి కూడా ఇంకా చిన్నపిల్లలు కదండి, పిల్లలతో ఇంకా వీలు అవ్వక నేను ఎప్పుడు కూడా 3 మేళాలు కలిపి ఒకసారే అయితే చేసుకోవడం అయితే ఇంకా మొదలుపెట్టాను. ఇంకా ప్రతిసారి అట్లాగే ఇదిగోండి మనకి చూసారా, ఫస్ట్ మేళ అవ్వగానే కొబ్బరికాయలు అయితే కలసం నుంచి మనం అంటే కొట్టినట్టుగా పడుకోబెట్టాలండి. లాస్ట్లో మేళాలు 3 మేళాలు అయిపోయాక అప్పుడు మొత్తంగా కొబ్బరికాయలు అయితే కొట్టేస్తామండి. ఇంకా మొదటి మేళం అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా నేను మా తోటికోడలు శాంతి ఇంకా వీళ్ళందరూ కూడా ఇంకా శాంతి ఏదైతే పాపం కొంచెం అగ్గది రాజేసి ఇవ్వడం అది, ఇంక మా తోటికోడలికి చిన్నపిల్లాడు కదండి, దానివల్ల పాపం దాన్ని కూర్చొని ఇచ్చేవాడు కాదు. ఇంక ఈ నిలువుగా ఉన్న వాటిలో గంజాయి చిలువులు అంటారండి. ఇవి గంజాయి వేయడానికి, అంటే అగ్గి రాజేసిస్తే దాంట్లో గంజాయి అయితే వేసి మనం పొగ అయితే చూపించాలండి. మధ్యలో కొంచెం సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవచ్చు, కానీ ముఖ్యంగా త్రిమూర్తుల వారి మేళాకైతే గంజాయి అయితే వెయ్యాలి. అలానే ఎక్కువగా అయితే అస్సలు వేసేయకూడదండి. మనం ఎక్కువగా కనేస్తే అసలు పూజలో కూర్చోలేము, ఎందుకంటే అంత మగత మత్తుగా అయితే వచ్చేస్తుంది. లైట్గా వెయ్యాలి. నాకు ఫస్ట్లో అయితే తెలియక ఎక్కువగా వేసేసేదాన్ని. ఇంకప్పుడు రెండో మేళం అయితే ఇంకా సెల్లో అయితే పెట్టేసుకున్నానండి. మనం ప్రతి మేళానికి కూడా వడపప్పు చలివిడి ఆకు ఒక్క ప్రసాదం అయితే 3 పళ్ళాల కింద సపరేట్ చేసుకోవాలండి. ఏ మేళానికి ఆ మేళం ప్రసాదం అయితే సపరేట్గా పెట్టాలి. ఇంకా పూజ అంతా కూడా సపరేటేనండి. అంటే ఒక మేళానికి గంటన్నర పడుతుందండి, రెండో మేళానికి గంటన్నర, మూడో మేళానికి గంటన్నర, అట్లాగా మేమైతే 4 గంటలకు స్టార్ట్ చేస్తే మాకు 9:30 అట్లా పట్టిందండి. 3 మేళాలకి టైం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. లేదు మేము ఇంతసేపు కూర్చోలేము, మాకు ఓపిక లేదు అన్న వాళ్ళు అయితే ఒక్కొక్క మేళం కింద చేసుకుంటే సరిపోద్దండి. ఒక ఆదివారం ఒక మేళ, తర్వాత ఇంకొక ప్రతి ఆదివారం కింద చేసుకుంటే మనకి గంటలో పూజ అయితే కంప్లీట్ అయిపోద్ది. నాకైతే అట్లాగ ఇంకా షాపు పిల్లలు అలా వీలు కుదరదని నేను 3 మేళాలు కలిపి ఒకసారి అయితే చేసుకుంటానండి. ఇంకా రెండో మేళానికి కూడా మరి సేమ్ అట్లాగే వినాయకుడిని చేసుకోవాలి. వినాయకుడికి మళ్ళీ బెల్లం ముక్క, చలివిడి, వడపప్పు నైవేద్యం పెట్టాలి. ఇంకా మాకు ఈసారి అయితే మాకు పత్రి అయితే అస్సలు దొరకలేదండి. బజార్లో కూడా మొత్తం వెతికాము, కానీ ఎక్కడ కూడా పత్రి అయితే దొరకలేదు. ఎందుకంటే చాలామంది రెండో వారం నుంచి ఎక్కువ చేసుకుంటారు కదా, నెక్స్ట్ ఆదివారం అయితే బాగా దొరుకునేమో. మాకైతే మొదటి ఆదివారం వల్ల అస్సలు దొరకలేదండి పత్రి. ఇంకా పత్రిలో అయితే ముఖ్యంగా మాకు ఈసారి అయితే మర్రి ఆకులు అయితే దొరకలేదండి. మర్రి ఆకులు, నెక్స్ట్ మర్రి ఊడ లేదా మర్రి పళ్ళు కింద పత్రి కింద మనకి బజార్లో అయితే అమ్మేస్తారండి. కానీ ఈసారి మాకు మర్రి ఆకులు కానీ అసలు ఎక్కడ దొరకలేదు. ఇంకా మా మరిది అయితే ఎక్కడో తుంపాల నుంచి ఎక్కడి నుంచో అయితే దూరం నుంచి తీసుకొచ్చాడండి. అది కూడా ఒక 4-5 ఆకులు, నెక్స్ట్ ఒక 2 ఏర్ల కింద అయితే తీసుకొచ్చాడు. మాకు ఇంకా పళ్ళు అయితే అసలు దొరకలేదు. కానీ వత్తనానికి ఇంకేదైనా పెట్టి మనం పూజ అయితే కంప్లీట్ చేయాలి కదండి. ఇంకా మామిడి కొమ్మలు, మారేడు దళాలు ఇవన్నిటితో కలిపి నేను పత్రితో అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా రెండో మేళం అయితే స్టార్ట్ అయింది. ఇంకా సేమ్ అట్లాగే ఇంకా మొదటి మేళానికి మనం గంజాయి చిలువుల్లో గంజాయి ఎలా వేసుకొని మనం చేసుకుంటాం, అగ్ని ఉంచి గంజాయి ఎలా వేసుకుంటామో అట్లాగే రెండో మేళానికి కూడా మొత్తం అన్నీ కూడా చేసుకున్నాక రెండో మేళం కూడా కంప్లీట్ అయ్యాక రెండో మేళానికి ఆరతి ఇచ్చేసాక ఇంకా మూడో మేళం అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తామండి. అది కూడా 1.5 టైమే అవుతుంది మనకి. రెండో మేళం అవగానే మళ్ళీ ఆ కొబ్బరికాయలని కూడా తీసి మనం చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఇంక మూడో మేళం కూడా చక్కగా కంప్లీట్ చేసుకున్నాక అప్పుడు మొత్తం కొబ్బరికాయలను అయితే కొట్టి అప్పుడు ఒకసారి నైవేద్యం అయితే చూపించి హారతి అయితే ఇవ్వాలండి. ఈ మొత్తం 3 ప్రసాదాలు ప్లేట్లలోవి కూడా కలిపేసి ఒక ప్రసాదం కింద అయితే రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకొని ఈ కొట్టిన కొబ్బరి చెక్కలు మిగిలిన ప్రసాదం మనం అందరికీ పంచిపెట్టుకోవాలండి. మన చుట్టూ ఉన్న వాళ్ళకి త్రిమూర్తుల వారి ప్రసాదం ముందు పంచిపెట్టే ముందు మనం ప్రసాదం తిని మిగతా వాళ్ళందరికీ కూడా ప్రసాదం అయితే ఇవ్వాలి. ఈ సంవత్సరం అయితే మాకు త్రిమూర్తుల వారి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఓపిక లేకపోయినా సరే నిజంగా భగవంతుడే ఓపిక ఇచ్చాడండి, అంత బాగా అయితే జరిగింది. నాకు ఈసారి పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ఈ కొబ్బరికాయలన్నీ కూడా చక్కగా కొట్టేసి ముక్కల కింద అయితే చేసి మొత్తం అందరికీ కూడా ప్రసాదం అయితే పంచిపెట్టడానికి ఇచ్చేసానండి. పిల్లలు చక్కగా పంచిపెట్టి వచ్చేసారు. ఈసారి ఈ సంవత్సరం అయితే మాకు తిరునాథ స్వామి వ్రతం అయితే చాలా బాగా కంప్లీట్ అయిందండి. మీరు చేసుకుంటారా? మీరు చేసుకుంటే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళు ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఛానల్ని. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్టు మన వీడియో కొంచెం ముందుకైతే వెళ్తుంది. ఆ తిరునాథ స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈ